Welcome to RNR 99 NEWS. బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందజేసిన ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్. గత 8 సంవత్సరాల క్రితం ఏకేబీఆర్ ప్రాజెక్టు కాల్వలో ప్రమాదవశాత్తు పడి మృతి చెందిన పిఏపల్లి మండలంలోని పద్దిపట్ల గ్రామ పంచాయతీ పరిధిలో పడమటి తండాకు చెందిన తొమ్మిది మంది మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయల చొప్పున బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుంచి మంజూరైన చెక్కులను పంపిణీ చేసిన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ బాధిత కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి ప్రభుత్వం నుంచి వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమణారెడ్డి, మాజీ ఎంపీపీ ప్రతాప్ రెడ్డి, తెర సత్యం రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఎల్లయ్య యాదవ్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోడియా నాయక్, యూత్ కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు కొర్ర రామ్సింగ్ నాయక్, మాజీ సర్పంచ్ జబ్బర్లాల్, సీతారాం, అయ్యన్న యాదవ్, యువ నాయకులు శ్రీరామ్ నాయక్, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మరి చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆ దుర్ఘటనలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినారు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఆనాడు చెల్లాచెదురైపోయినటువంటి పరిస్థితి. 8 సంవత్సరాల్లో గత ప్రభుత్వం కనీసం వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలన్నటువంటి ఆలోచన కూడా చేయలే. బయట వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ జిల్లాలో చనిపోయిన వాళ్ళందరికీ కూడా బెనిఫిషరీకి వాళ్ళ ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చింది, కానీ మన దగ్గర జరిగినా ఇవ్వలేదు. కానీ ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను శాసనసభ్యునిగా ఉండి మరి మళ్ళీ వాళ్ళందరినీ మళ్ళొక్కసారి జ్ఞాపకం చేస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇవాళ మరి తొమ్మిది మందికి 3 లక్షల రూపాయల చొప్పున వాళ్ళ నష్టపరిహారం, ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలన్న ఆలోచనతో ప్రభుత్వం ఇవాళ చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఇందులో మా జబ్బరు, తర్వాత మా సీతారాం, మోతి, చాలా మంది యొక్క పాత్ర. ఎప్పటికప్పుడు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తే సార్ అవి రాలేదన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో మా ఆర్డీఓ గారి కృషిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు 3 రోజుల్లోనే చెక్కులు తయారు చేసి మరి వెంటనే ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని మరి పూర్తి చేసి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సీతారాము వీళ్ళందరూ.